హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నేను బుడ్డి పిల్లలకి అన్నం పెడదాం అనేసి వచ్చానండి. నేను వచ్చేసేమో రింగ్లోకి వచ్చేసా. ఫస్ట్ ఎక్కువగా ఈ సౌండ్లు ఏమైనా వస్తున్నాయి కదా అని చెప్పేసి నేను ఒక మైక్ కొనుక్కున్నానండి. అది 850 అన్నారు, బాగానే పనిచేస్తుంది అని చెప్పారండి. నాకు కూడా ఇబ్బంది అయిపోతుంది కదా అని చెప్పేసి నేను అది కొనుక్కున్నానండి. నాకు అది అర్థం కాలేదు. 2 గంటలు కూడా నేను ఛార్జింగ్ పెట్టానండి, అయినా సరే అది పని చేయలేదండి. వాయిస్ వస్తుందిలే అనుకున్నానండి, నేను చూసుకోలేదు. ఆ తర్వాత తెలిసిందండి వాయిస్ రావట్లేదు అనేసి. సగం వీడియో అయిపోయిన తర్వాత నాకు అర్థమైపోయింది వాయిస్ లేదు అని చెప్పేసేసి. అప్పటి వరకు నేను కూడా చూసుకోలేదండి. ఇంకా వాళ్ళు రిటర్న్ కూడా తీసుకోరు అనుకుంటా. ఇక అక్కడ నుంచి ఇంకా వేరే వాళ్ళ పిల్లలు పెడదాంలే అనేసి వచ్చేసి వీళ్ళకి వచ్చేసి ఏంటంటే నేను వీళ్ళకి వచ్చి లాస్ట్లో పెట్టానండి నేను రైస్ వచ్చేసి. ఇక అంతా రైస్ మొత్తం అయిపోయింది కదా, ఇంట్లో ఉన్న రైస్ తీసుకొని వెళ్ళేసి వీళ్ళకి పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళ రైస్ నేను తక్కువ వండా కదండి, అందు గురించేనండి చాలలేదు రైస్. పాలు కూడా సరిపోలేదు, ఎందుకంటే ఇవాళ నాకు కూడా కొంచెం కుదరలేదు. పాలు పోద్దాంలని ఒక ఆలోచన కూడా ఉందిలేండి నాకు, ఎందుకంటే బాగా ఎండగా ఉంటుంది కదా అని చెప్పేసి రోజు రైసే పెడుతున్నా కదా, పాలు కూడా పోతే బాగుంటుంది అనుకున్నా.
నయనతార ఇక్కడే ఉందండి. నయనతార అని వీడు పుట్టాడు కదా, ఇద్దరు కలిసి వేరే ఒక పప్పీని కొరికారు ఇవాళ. వీళ్ళకి చెప్తే అర్థం కావట్లే, అంటే వీళ్ళున్న ప్లేస్లోని వేరే వాళ్ళు రాకూడదు. అదే నేను 5 లీటర్లు పాలు తెప్పించానండి. అదే చెప్పా కదా రైస్ సరిపోదు అనేసేసి. 3 కేజీలే కదా నేను వండింది రైస్. పెడిగ్రీ అనేసి ఇవాళ పాలు ఇవన్నీ పెడతా అనుకుంటున్నా. అంటే పాలు వచ్చేమో చిన్నపిల్లలు అందరూ పెడతా, కాస్త పెద్దోళ్ళ వరకేమో రైస్ పెడతా నేను. అందుకనే కాస్త వాటర్ కలుపుతున్నా అండి నేను. కాస్త అంటే కాసిపోయట్లేదు ఈసారి అయితే, పచ్చియే పోస్తున్నా. మళ్ళీ తర్వాత మెసేజ్లు వస్తాయి కదా పచ్చి పాలు పోయకూడదమ్మా అనేసి. కానీ ఈసారి అయితే నాకు టైం లేదు కాబట్టి నేను ఇంకా పచ్చియే పోస్తున్నా. ఒకసారికి ఏం అవ్వదు అన్నారు, అందుకనే పోస్తున్నానండి. ఈ లాస్ట్ దండి అయిపోయినాయి అండి. సన్నీ వాటర్ కూడా తీసుకో నువ్వు. అంటే 1 లీటర్ కలుపుతున్నానండి వాటర్ వచ్చేసి నేను. మరి అచ్చంగా ఇలా పోయకూడదు కదా పిల్లలకి, అందుకని లీటర్ పోస్తున్నానండి నేను నీళ్ళు వచ్చేసి. ఏమనుకో మాకండి బుడ్డి తల్లి. దా ఇంకో నీ సపరేట్ పెడుతుందా బుడ్డి, ఎక్కడికి నువ్వు? అదిగో ఎవరికి వాళ్ళు తినండి బుడ్డి, వాళ్ళిద్దరు పెడదా. ఓకే, వీళ్ళకి కుదరట్లా. బుడ్డమ్మదా ఈ ప్లేటు ఎలడుపు హైట్ అయిపోయినట్టుంది.
దా బుడ్డిదా.
బుడ్డమ్మదా ఏం తింటుంది?
బుడ్డి వస్తారు వస్తారు. ఇస్త్రాకు తీసుకురాపో, ఇస్త్రాకులో పెడదా కుదిరిద్ది. తిని బుడ్డి ఇప్పుడు దాకా గడ్డి పడుతున్నా, వీళ్ళేం మట్టిలోనే ఉన్నారు. తిను.
దా మరి.
అరవటం ఎందుకు బుడ్డి? ఇదా మీకే ఇవాళ మీకు అన్నం ముట్టిస్తుంది. ఫస్ట్ సార్ మీరు సెర్లాక్ తింటున్నారు. ఓలమ్మ చక్కని తల అందగత్త వచ్చింది మరి, చిన్న కూతురు ఏమో అందరికంటే చిన్నది. వీళ్ళకి తినటం కూడా తెలియట్లా. ఓలు బుడ్డి దా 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 దా. ఉరికి పెడుతున్నారు. ఓలమ్మ వస్తుండండి, ఉండు ఉండు, ఓర్చుకోండి కూసేపు. బుడ్డి తల్లులు కాదు, కోపం కూడా వస్తుందిరా వాళ్ళకి మళ్ళీ. అమ్మ అమ్మ వస్తుందిలే వాడుండు, జాగ్రత్త పోయి పాలు. వెళ్ళండి వెళ్ళండి, కాలు చుట్టూ తిరుగుతారు చూడు. స్లోగా పోయి మళ్ళీ అటు దూరిందిరా ఇంకోటి బుడ్డిది. అదిగో అటు పక్క వస్తుందిలే, నువ్వు కామ్గుండు. వాళ్ళ అమ్మ టైపు బుడ్డిది. స్లోగా పోయి ఇంకోసిన పోసే పాలు చెప్తా. పోసే మొత్తం పోసే అయ్యే. అవునా, నువ్వు మొత్తం పోసి పక్కరా, అది నీతో ఆట ఆడుతుంది మళ్ళీ పాలు దాక్కోకుండా. బ్రౌన్ కలర్ది అందగత్త, అందగత్త అని మన వీడియోలో చూపించాం కదా, ఆ అందగత్త. వాళ్ళు మొత్తం తాగేశారనుకో అప్పుడు పోసే మళ్ళీ కాసిని. అదే మళ్ళీ పొట్టలు పుల్లు అయితే ఇబ్బంది, ఒత్తి ఎక్కువ. అది నువ్వు తాగలే బుడ్డి, మళ్ళీ వాడు అంక చూడటం. కుసేపు అంటే ముద్దులాడి బుడ్డి దాన్ని. అందగత్త. బాబా మిస్ అయిపోతున్నారా నేను? నేనేమో దాటలేకపోతున్నా, దారేమో లేదు. వాళ్ళ అమ్మది కూడా అయిపోతుంది. ఆ బుడ్డిదాన్ని సరిపోయిందిరా. ఓలమ్మ ఇట్రా బుడ్డి.
సరిపోయిందిగా, ఇంక చాలే నాన్న, ఇంకా ఉన్నాయి, ఇంక పోయి మాకు నువ్వు పాలు, సరేనా? వాళ్ళు సరిపోతాయి.
మళ్ళీ పెర్రీ దగ్గరికి వచ్చేసానండి నేను, బుడ్డి పిల్లల దగ్గరికి, మన పిల్లల దగ్గరికి. వీళ్ళకి కూడా నేను చాలా రోజుల తర్వాత పాలు పోస్తున్నా కదా, కాస్త గడగడలాడారు పాలు కోసం. లైకా ఫ్రెండ్ అయితేనేమో నాకు కనిపించలేదండి, ఎక్కడికి వెళ్ళిందో మరి చూసి మేము మొత్తం కనిపించలేదు. అయినా సరే ఈ బ్లాక్ పప్పి వీళ్ళందరూ వచ్చారులే కానీ పెద్దోళ్ళు కూడా ఆ బుడ్డిది మట్టి కనిపించలే, మరి ఎక్కడికి వెళ్ళింది అన్నది అర్థం కాలేదు. అటు లారీ వైపు కూడా మేము వెళ్ళి చూసి ఒకసారి కనిపించిద్దేమోననేసి కనిపించలేదు. కానీ వాళ్ళ మట్టికి ఇలా పాలు పోస్తుంటే కొంచెం కొత్తగా ఉంది. ఇంకో బుడ్డిది వచ్చేసి అటు పక్క ఇటు పక్క అని తిరుగుతుంది. దానికి ఇక రైసే తింటానంటే రైసే పెట్టాను నేను. తక్కిన వాళ్ళు అయితేనేమో పాలు తాగారండి. ఎందుకంటే వాళ్ళకి వచ్చేసేమో ఎక్కువ రైస్ అలవాటు అయిపోయింది కదండి, పాలు తక్కువ కదా, వాళ్ళకి రైస్ అను ఓన్లీ పెడిగ్రీ అలవాటు అయిపోయింది ఇక వాళ్ళకి. అందు గురించి ఈ బుడ్డి పిల్లలు వచ్చేసేమో వీళ్ళకి కూడా కాస్త ఒక బుడ్డిదాన్ని కాస్త బాగాలేదండి, నీరసంగా ఉంది, తగ్గిపోయింది. మరి ఈ ఎండ వల్ల ఏమో మరి తగ్గిపోయింది, కాస్త తాగట్లేదు పాలు పోసినా సరే. నేనే దగ్గరే తీసుకెళ్ళి పిలిచినా కూడా అది రావట్లేదు. కాస్త అది వెనకాల ఉన్న పప్పేనండి, అది కాస్త బొద్దుగా ఉండేది, శాంతం తగ్గిపోయిందండి ఎండకో ఏమో కనేసి. కూర్చుని తాగింది బతిలాడంగా పాలు, ఎక్కువ తాగలేకపోయింది. ఎండలు మామూలుగా లేవండి మా దగ్గర అయితే. వీళ్ళకి వాటర్ కూడా పెట్టానండి బుడ్డి పిల్లలకి, అంకుల్ వాళ్ళు చూసుకుంటున్నారు. నేను ఇంతకుముందు టబ్బు పెట్టానని చెప్పా కదా ఎల్లో కలర్ది, అందులో నేను వాటర్ పోయిపోయినా సరే అంకుల్ వాళ్ళు కూడా పోస్తున్నారు నాకు కుదిరినప్పుడల్లా. అక్కడైతే వీళ్ళకి వాటర్కి ఇబ్బంది ఏం లేదండి పిల్లలకి. వీళ్ళు కూడా నేను పెట్టినప్పుడు వీళ్ళు సరిగ్గా తినలేదండి. ఫస్ట్ నేను వీళ్ళు పెట్టినప్పుడే అనిపించింది నాకు పాలు పోయాలని ఆలోచన వచ్చింది. కానీ 5 లీటర్ పాలు తెచ్చినా కూడా నాకు వీళ్ళందరికీ చాలేదండి. రైసు పాలు ఈ పెడిగ్రీ వచ్చేసే మిస్ అయిపోయిందండి. పెడిగ్రీ నేను తీసుకొచ్చాను, నేను కవర్లు పెట్టా, మరి ఎక్కడ పెట్టాను అన్నది అక్కడ అర్థం కాలేదు. అంటే పాలు తీసుకున్న కాడ ఇవన్నీ మార్చడం వల్ల ఏమో నాకు అర్థం కాలేదు. పెడిగ్రీ కవర్ ఎక్కడ పెట్టారన్నది ఇక నేను చూసుకోలేదు. వెళ్ళిన తర్వాత కవర్లో చూసుకుంటే నాకు కనిపించలేదు పెడిగ్రీ. ఇక పాలు అని కొంచెం అన్నం పెట్టేసేసి వీళ్ళకి వచ్చేసానండి నేను. ఇక అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యాను నేను ఇక్కడికి. బుడ్డి పిల్లలు ఉన్నారు కదా, పిల్ల తల్లులు మన ఏది పోలీస్ స్టేషన్ రోడ్లోని. స్టార్టింగ్లో వాళ్ళకి పెట్టాను నేను ఫస్ట్, తర్వాత వీళ్ళకి లేట్గా వద్దామని చెప్పేసి వీళ్ళ దగ్గరికి వచ్చారండి. ఇంకో ఈ బుడ్డిదాని పిల్లలు అయితే నేను ఇంతవరకు చూడలేదండి. ఆ సందులో పెట్టారంట పిల్లలు, వాళ్ళు కూడా కనిపించట్లేదమ్మా అన్నారు. మాకేమి వెళ్ళటానికి అవకాశం లేదు కదా, అందుకని అదే సందులాగా ఉంది, దారి లేదు, అందు గురించి నన్ను ఇంతవరకు చూద్దాం అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నెల కూడా అవ్వలేదు కదా, సరే నిదానంగానే బయటకు వస్తాయి కదా పిల్లలు, అప్పుడైనా అర్థమవుతుందిలే అనుకుంటున్నా.
ఇక్కడ ఈ బుడ్డి పిల్లలు కూడా అంతేనండి. వీళ్ళు వచ్చేసి మండల ఆఫీస్ దగ్గర అండి. ఈ బుడ్డి పిల్లలు వచ్చేసి వీళ్ళకైతే డైలీ పెడతానే ఉన్నానండి, బాగానే అలవాటు అయిపోయారు. ఇక్కడ ఒక్క చోట కాడేనండి నాకు, అంటే ప్రతి ఒక్కళ్ళు షాప్లో ఉన్న కాడ పెడితే ఒప్పుకోరు కదా. ఇక్కడ ఒక అంకుల్ ఉన్నారు, షాప్ అంకులు. అంకుల్ మట్టి కాస్త సహకరిస్తున్నారు. ఆ అంకులే నాకు, అమ్మ ఇస్రాకులు వద్దులే అమ్మ, ఈ అట్లు ఉన్నాయి నా దగ్గర, రోజు ఈ అట్లోనే పెట్టలే అని చెప్పేసి అంకులే ఇస్తున్నారు డైలీ. నేను వెళ్ళిన ప్రతిసారి అట్లే ఇస్తున్నారు. ఈ బుడ్డి పిల్లలకు వచ్చేసి అచ్చం పాలే తీసుకెళ్ళానండి నేను గ్రౌండ్లో పిల్లలకు వచ్చేసి. ఎందుకంటే వాళ్ళకి అంటే వాటర్ కొంచెం తక్కువ కదా వాళ్ళకి, అందు గురించి ఇక అచ్చం పాలే పోద్దాంలే అని చెప్పేసి నేను వీళ్ళ వరకు అయితే రైస్ పెట్టుకోకుండా పాలే పోసానండి వాళ్ళ. కాకపోతే ఇందులో ఒక పప్పి నాకు కనిపించలేదండి. ఆ పప్పి కోసం కూడా మొత్తం వెతుకు మేము. అదే ఆ పప్పి ఎవరంటే నేను ఈ హాస్పిటల్ తీసుకెళ్ళా కదండి, బాగోపోతే సెలైన్ బాటిల్ పెట్టా కదా నేను, ఆ పప్పి అండి. ఎక్కడ చూసినా కనిపించలే. అంటే నేను వెళ్ళటమే లేట్ అయిపోయిందిలండి. నేను రిటర్న్ వచ్చేటప్పుడు ఇక్కడ ఒక ట్యాప్ ఉందిలేండి, అంటే రిజిస్టర్ ఆఫీస్ అంటారు, అక్కడ దగ్గరలోని గుడి కూడా ఉంటుంది. ఎప్పుడు వస్తుంది వాటర్ వచ్చేసి. సరే కొన్ని ఉన్నాయి కదా బాగా మట్టి మట్టి అయిపోయినాయి, ఇక అక్కడే కడిగేసుకుందాంలే అని చెప్పేసి అక్కడే క్లీన్ చేసేసుకున్నానండి నేను ఇక. ఎందుకంటే బాగా మట్టి మట్టి అయిపోయింది, ఇంకా పాలు కదా, నా చేతులు కూడా అసలు నా బట్టల నుండి కూడా ఇవాళ బాగా మురికి మురికి అయిపోయిందండి. శుభ్రం క్లీన్ చేసేసుకొని వచ్చేసి, అయినా సరే తప్పలేదు, ఇంటికి వచ్చిన తర్వాత గిన్నెలు ఉన్నాయి కదండి, వరకే కదండి నేను కడిగింది, అందు గురించి.